ఈ టైగర్ ఇక్కడ పెట్టి ఇట్లా కొట్టాలి. అయ్యయ్యో, నీకు ఆటే తెలియదా?
Hi baby, good morning.
Good morning.
Morning. Hello. పర్వాలేదే, రంగా కూడా క్యారమ్స్ ఆడుతున్నాడు. పాపా, నీకు రంగా అంటే చాలా ఇష్టమా?
అవును.
చాక్లెట్ తీసుకో.
Thank you.
Good good, nice baby. పాపా, రంగుడు చాలా మంచివాడు కదమ్మా.
అవును.
ఇతన్ని ఇంతకు ముందు ఎప్పుడైనా చూసావా?
చూశాను.
ఎక్కడా?
ఇక్కడే.
ఇక్కడంటే ఏ రోజున?
పావొచ్చిందా ఆ రోజు.
అంతకుముందు?
చూడలేదు.
బేబీ, బాగా గుర్తుకుని చెప్పు, ఈ మామయ్య ముందు ఎప్పుడైనా మీ ఇంటికి వచ్చాడా?
నేనెప్పుడు రాలేదు, నేనెప్పుడు చూడలేదు.
నేను ఊరికే తమాషగా అడిగానమ్మా.
నేను నిజంగానే చెప్పాను.
ఇన్స్పెక్టర్ గారు, మీరు వచ్చి ఎంతసేపు అయింది?
ఇప్పుడే డాక్టర్ గారితో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదామని వచ్చాను.
డాక్టర్ గారితో మాట్లాడాలని వచ్చి బేబీతో మాట్లాడుతూ కూర్చున్నారే. రండి, ఆయన లోపల ఉన్నారు. ఏమండి, ఇన్స్పెక్టర్ గారు వచ్చారు.
Hello inspector, please come. How about your breakfast?
Thank you. No thank you, just now I had my breakfast.
Is it?
Inspector గారు, నా తెలియగడుగుతాను, ఈ రంగడు స్వచ్ఛ కేసు తప్ప మరో కేసు లేదా మీకు?
ఉంది.
ఏమిటండి అది?
నీది. డాక్టర్, రంగడి పరిస్థితి ఎలా ఉంది? ఏమైనా దారిలోకి వచ్చాడా?
వాడు దారిలోకి రావడం దేవుడెరుగు, మా దారే మార్చేస్తున్నాడు.
Gopi, shut up. Inspector, I'm trying my level best. See
Bullet తలకు తగిలి వెళ్ళిపోయింది. అదే గనక దొరుకుంటే నేరస్తులు ఎవరయ్యింది ఈజీగా కనిపెట్టేవాళ్ళం.
వాడు గనక చచ్చిపోయి ఉంటే నేరస్తుడు ఎవడ వెతకాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ఆ జీవోత్సవం ఇంకా చావలేదే.
చావకపోతేనే ఇది అటెంప్ట్ మర్డర్ కేసు కదా.
అయితే బుల్లెట్ ఎక్కడుందో వెళ్ళి వెతకూడదు.
ఇన్స్పెక్టర్, మీకెవరి మీద అనుమానం ఉందా?
ఉంది.
అయితే ఇండైరెక్ట్గా వెళ్ళి మీరే ట్రేస్ చేయొచ్చు కదా.
చేస్తూనే ఉన్నాను, కానీ తగిన ఆధారాలు లేకుండా ప్రొసీడ్ అయితే తప్పు అవుతుంది కదా.
కరెక్ట్. మీ మీద పరువు నష్టం దావా వేసి మీ ఉద్యోగం ఊష్యం చేస్తారు.
అతిగా మాట్లాడుకో. Mind your own business.
నేను కాంపౌండర్ సార్, డాక్టర్ గారు లేనప్పుడు నేనే.
గోపే, వెళ్ళి పని చూసుకో. Sorry inspector, please come.
Yeah.
డాక్టర్, నాకు విషయం గుర్తొచ్చింది. ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందు రోజున రంగా నేను జూ గార్డెన్లో చూశాను.
I see.
ఇప్పుడు నేను అక్కడ తీసుకెళ్తే ఏదైనా గుర్తు అవచ్చేమో.
వెరీ గుడ్ ఐడియా, తీసుకెళ్దాం.
ఆ రోజు వాటితో పాటు ఒక ఆమె కూడా ఉంది.
గుడ్, ఆమెను కూడా తీసుకెళ్దాం.
No doctor, it's not possible.
But why?
Because ఆమె ఒక రెస్పెక్టబుల్ ఫ్యామిలీకి సంబంధించింది.
I see. Look inspector, రోగుల్ని బాగు చేయడానికి తమ సర్వశక్తులా ప్రయత్నించడం డాక్టర్ల కర్తవ్యం. Well, if you don't mind, నేను నా భార్యను తీసుకొస్తాను.
Is it?
Yes,
Thank you doctor, thank you very much.
that's fine.
See you then.
ఏమా ఐస్ క్రీమ్ కావాలా? ఆహా, ఆల్ రైట్, తర్వాత కొని పెడతాను. Okay.
Good morning doctor.
Hello inspector, when did you come?
Just now.
ఇక మీ టెస్ట్ ప్రారంభించవచ్చు.
టెస్ట్ ఏంటి?
ఏం లేదు, రివాల్వర్ దెబ్బ తగలడానికి ముందు రోజు రంగణ్ణి ఇన్స్పెక్టర్ గారు ఇక్కడే చూశారట. అదే రోజు అతనితో పాటు మరొక ఆమెను కూడా చూశారట.
దానికి నాకు ఏమిటండి సంబంధం?
చూడు, దానికి మీకు సంబంధం ఉందని కాదు. ఇగో అదంతా నేను తర్వాత చెప్తాను. రెండు నిమిషాల పాటు ఇన్స్పెక్టర్ గారు చెప్పినట్టు విను ప్లీజ్.
వద్దండి వద్దు. మీ ఈ టెస్టులో నన్ను ఇరికించకండి, నన్ను వెళ్ళనివ్వండి.
అదేంటే మళ్ళా అంటారు? రంగా కోలుకుని మామూలు మనిషి అయితే రేపు మీ వారికి పేరు వచ్చేది. ఆయనకి పేరు వస్తే మీకు వచ్చినట్టుగా.
సీత ప్లీజ్ కాస్త కోఆపరేట్ చేయి. నా పేరు నీ పేరు మొత్తం కలిపి నువ్వే తీసుకో ప్లీజ్. సీత, నీ భర్త కోసం ఆఫ్టర్ ఆల్ ఈ మాత్రం సహాయం కూడా చేయలేవా? నువ్వు ఇలా మాట్లాడతాను కల్లా కూడా అనుకోలేదు. I'm sorry.
అది కాదండి. సరే, మీ ఇష్టం.
Inspector, I think you can proceed with your test.
Thank you madam. ఇలా వస్తారా ప్లీజ్?
వెళ్ళవా?
కొంచెం రంగా పక్కన నిలబడండి. Right, thank you very much. One second doctor. ఆ రోజు ఇదే పొజిషన్ ఒక ఆవిడని చూశాను.
ఎక్కడైనా?
రైట్. రంగా, ఇంతకుముందు ఎప్పుడైనా ఈ చోటుకు వచ్చావా? బాగా ఆలోచించుకుని చెప్పు.
నాకు తెలీదు.
అయ్యా ధర్మం చేయండి బాబు, ధర్మం చేయండి బాబు, మీకు పుణ్యం ఉంటుంది బాబు. మీ ఇష్టం వచ్చినంత ఇవ్వండి సార్, మీకు పుణ్యం ఉంటుంది బాబు.
రంగా భిక్షం అడుగుతున్నాడు, డబ్బులు ఇవ్వు.
మీకు ఇష్టం వచ్చినంత ఇవ్వండి సార్, మీ కాళ్ళు పట్టుకుంటాను సార్.
రంగా, ఏ రంగా, ఇది వరకు ఇవ్వు, ఇచ్చేయి. రంగా, ఆ వేళ నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడు ఇలాగే ఒక అడుక్కునేవాడు వచ్చాడు. వాడికి నువ్వు డబ్బులు ఇచ్చావు, గుర్తుందా? రంగా, ఇప్పుడు ఇచ్చినట్లే అప్పుడు డబ్బు ఇచ్చావు.
రంగా, బాగా గుర్తించుకో.
నాకు తెలీదు.
ఆ వేళ జరిగినట్లే అంతా జరిగింది, కానీ వీడికి ఏం గుర్తు రావట్లేదు.
Let us not be disappointed. See, ఇంకేదైనా పద్ధతి ఆలోచిద్దాం.
You are right.
Excuse me, నేను ఇంకా ఎంతసేపు ఉండాలి?
Oh, I'm sorry, మీరు వెళ్ళొచ్చు.
Thank you.
Madam, thank you very much.
Better luck next time. Ranga, come. Bye.
Good afternoon sir. ఎలా ఉంది సార్ నా వేషం?
నీ వేషం బాగానే ఉంది, కానీ అనుకున్నది ఏమీ జరగలేదు.
ఏమిటి ఆలోచిస్తున్నావు?
మీరెందుకు నాతో అబద్ధం చెప్పారు?
అబద్ధం ఎప్పుడు?
అదే ఆ ఇన్స్పెక్టర్, ఆ రంగా జూకొచ్చే విషయం నాతో ముందుగా ఎందుకు చెప్పలేదు మీరు?
నీతో చెప్తే నువ్వు రావుగా.
అందుకని అందుకని నాతో
చూడు సీత, ఈ కేసు నా వృత్తిగా ఓ ఛాలెంజ్. నేను దీనిలో గెలిస్తే ఆ గొప్పతనం నీకు రాదా? రేపు నాకు మంచి పరిస్థితి దానిలో నువ్వు పాలు పంచుకోవా? వెళ్ళనివే, నీ మనసు కష్టపెట్టిన నన్ను క్షమించు.
క్షమించవలసింది మీరు, తప్పు చేసింది నేను.
నో నో, నా సీత ఎప్పుడూ తప్పు చేయదని నాకు తెలుసు. నా సీత ఎప్పుడూ తప్పు చేయదు. I know that. I very much know that. Work.
చెప్పు.
వాళ్ళకి
వాళ్ళకి
పిచ్చి.
ఏంటి గొప్ప రహస్యం కనిపెట్టావు? వాళ్ళకే కానీ పిచ్చి, నీకు పిచ్చి లేదా?
నాకా పిచ్చి ఎప్పుడో పోయిందిగా. మెల్లిగా పిచ్చి పోయిందని తెలిస్తే బయటికి పంపించేస్తారు. వెళ్ళిపోతే నిన్ను చూడలేనుగా. రోజు నిన్ను చూస్తూ ప్రేమిస్తూ ఇక్కడే ఉండాలని పిచ్చిదాల్లా నటిస్తున్నాను.
అంటే ప్రేమ పిచ్చి అన్నమాట.
కాదు, నువ్వు లేకపోతే బ్రతకలేని పెళ్లి పిచ్చి.
నిజంగా?
ఎవరి పిచ్చి వారికి ఆనందం, ఇది వేమన చెప్పిన వేదంలోని సారాంశం. ఎవరి పిచ్చి వారికి ఆనందం, ఇది వేమన చెప్పిన వేదంలోని సారాంశం. కొందరికి ఉంటుంది చదువుల పిచ్చి, కొందరికి పడుతుంది పదవుల పిచ్చి, కొందరికి ఉంటుంది చదువుల పిచ్చి, కొందరికి పడుతుంది పదవుల పిచ్చి. సినిమా పిచ్చి ఇంకెందరికో, సినిమా పిచ్చి ఇంకెందరికో.
దేశాన్నే పీడిస్తారు డబ్బు పిచ్చితో వంచకులు, నయవంచకులు. మతిలేక నన్ను పీడిస్తారు రోజు అమాయకులు, ప్రతిరోజు అమాయకులు. వీళ్ళు పిచ్చోళ్ళ, వాళ్ళు పిచ్చోళ్ళ, వీళ్ళు పిచ్చోళ్ళ, వాళ్ళు పిచ్చోళ్ళ, వాళ్ళు పిచ్చోళ్ళ, వీళ్ళు పిచ్చోళ్ళ.
ఎవరి పిచ్చి?
ఎవరి పిచ్చి వారికి ఆనందం, ఇది వేమన చెప్పిన వేదంలోని సారాంశం.
నేనే లైలా, నువ్వే మజ్ను, నేనే లైలా, నువ్వే మజ్ను. మొదటి జన్మలో, మొదటి జన్మలో.
అనార్కలి సలీములో, అనార్కలి సలీములో, రెండో జన్మలో, రెండో జన్మలో.
రెండు జన్మలు ఎత్తాము, పెళ్లి కాకుండా చచ్చాము. రెండు జన్మలు ఎత్తాము, పెళ్లి కాకుండా చచ్చాము.
ఈసారైనా వేసేస్తాను మూడు ముళ్ళు నీ మెళ్ళు, ఆ మూడు ముళ్ళు నీ మెళ్ళు.
వేసేదాకా రాత్రి పగలు తొలికేస్తా నీ గుండెల్లో, వేసేదాకా రాత్రి పగలు తొలికేస్తా నీ గుండెల్లో.
వీళ్ళు పిచ్చోళ్ళ, వాళ్ళు పిచ్చోళ్ళ. ఎవరు పిచ్చోళ్ళ? వాళ్ళు పిచ్చోళ్ళు, ఎవరు పిచ్చోళ్ళ? వాళ్ళు పిచ్చోళ్ళు.
హై హై, ఎవరు పిచ్చి?
చీ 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 చీ.
ఎవరి పిచ్చి వారికి
ఒకరి కోసం ఒకరు. Song number one, take number one.
Hello inspector.
Good morning doctor.
Good morning.
ఈయన పేరు వేణు, ఆవిడ రుక్మిణి.
నమస్తే.
వీళ్ళిద్దరు మంచి స్టేజీ ఆర్టిస్టులు. మొన్న మీతో చెప్పిన ప్రకారం మన నాటకానికి సరిపోతారని తీసుకొచ్చాను.
That's fine. అయితే విషయం అంతా వీళ్ళకి చెప్పినట్టేగా?
చెప్పాను. వేణు, నువ్వేం చేయాలో తెలుసుగా. నువ్వు ఆవిడ బలాత్కారం చేయాలి, ఆవిడ తప్పించుకోవడం ప్రయత్నించాలి. All right.
Gopi, వెళ్ళి రంగాన్ని తీసుకురా.
సార్.
సవిత, ఏమైనా సరే నేను ఇప్పుడు వదలను.
వద్దు, దయచేసి నన్నేం చెయ్యొద్దు. నాకు ఒక బిడ్డ కూడా ఉంది. ప్లీజ్, మీకు చేతులు ఎత్తి దండం పెడతాను, నన్నేం చెయ్యొద్దు. వద్దు. దయచేసి నా జోలికి రాకు.
సవిత, ఒక్కసారి, ఒకే ఒక్కసారి నా కోరిక తీర్చు.
కాదండి.
ఆగో రంగా, ఆగో, ఆగో.
అమ్మా, అయ్యా,
ఎందుకు అతను కొడుతున్నావు?
ఈమెని వీడు వీడు.
అందుకనే కొట్టావా? Doctor?
Well, it's a good sign inspector. రంగాకి మంచి ఏదో చెడు ఏదో తెలుసుకునే శక్తి వచ్చింది. I think కొద్ది రోజుల్లో అతను ఖచ్చితంగా మామూలు మనిషి అయిపోతాడు.